Welcome to Masth Fashion Guru అండి. costly sarees మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ చేస్తున్నాను. చాలా మంచి ఐటమ్, అన్ని రకాలు ఉంటాయి. కడ్డీ జార్జెట్లు ఉంటాయి, గాజీ సాటిన్ ఉంటుంది, మైసూర్ క్రేప్ టిష్యూ బ్రొకెడ్ కూడా ఉంటుందండి. అన్ని 2835 sarees నేను తగ్గించి అమ్మేస్తుంది, క్లియరెన్స్ సేల్ ఇస్తుంది. 2300 free shipping. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, 2300 రూపీస్ మాత్రమే. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం లేదు. మ్యాక్సిమం రావు. ఇంకేదైనా చిన్న చిన్న ఏమైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. మైసూర్ క్రేప్ బ్రొకెట్ శారీ 2300కి ఈ శారీ అయితే క్లోజ్ చేస్తున్నాను. కావాలి అనుకుంటే నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Next piece madam, blue colour combination అండి. బ్లూ కలర్ కాంబినేషన్, దీని మీద ఇలా పీకాక్ బార్డర్ వస్తుంది. లైట్ వెయిట్, హైట్లు పన్నాలు లెంతులు మాత్రం అడిగి బుక్ చేసుకోండి అండి. మీ హైట్లు పన్నాలు లెంతులు, ఎందుకంటే 5'7" 5'8" ఉన్న వాళ్ళకి కొంతమందికి సరిపోతే కొంతమందికి సరిపోవండి. పేమెంట్లు మాత్రం అడిగి చేయండి, అవైలబిలిటీ కనుక్కొని చేయండి. క్లియరెన్స్ సేల్, దసరా ధమాకా బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నాను. 2300 Mysore brocade crepe, Mysore brocade sari అండి. పర్పుల్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా same variety, blouse running, contrast పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. కేవలం 2300, 2300 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్న. లావెండర్ కలర్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. నేరేడు కలర్ కాంబినేషన్. కాస్ట్లీ కడ్డీ జార్జెట్లు ఉన్నాయి, అవి కూడా క్లియరెన్స్ సేలే. బ్లౌజ్ ఈ మాదిరిగా వచ్చింది. 2300. ఏ పీస్ నచ్చితే ఆ పీస్ తీసేసుకోండి. మిస్టేక్స్ అయితే ఏం లేవు, చిన్న ఏదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. 3500 రూపాయల కడ్డీ జార్జెట్ 2300కి ఇచ్చేసేస్తున్నా. కేవలం 2300 మాత్రమేనండి. కేవలం అంటే కేవలం 2300 రూపాయలు. బ్లౌజు రన్నింగ్ బ్లౌజ్ అండి, బుటాల బ్లౌజు, రెడ్ కలర్, అమ్మవారికి చాలా ఇష్టమైన colour combination, red colour combination. 2300 free shipping. Black sari, pure sari madam, 35 saris ఇవన్నీ కూడా only just 2300 clean sweep price అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. బ్లౌజు మొత్తం ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. గాజీ సాటిన్, గాజీ సాటిన్ అండి. Red colour all over heavy జాలు, గాజీ satin red colour all over జాలు. 2300, 2300. మైసూర్ బ్రొకెడ్ ఇచ్చోండి. క్రేప్ టిష్యూ శారీకి మొత్తం అంతా శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. పర్పుల్ కి కాంబినేషన్, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్, చాలా చాలా light weight. 2300, it's clean sweep price అయితే ఇస్తున్నాను. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది మేడం. సో మొత్తం అంతా కూడా క్లీన్ స్వీప్ అయితే ఇస్తున్నాను. 2300కి అయితే ఇచ్చేస్తున్నానండి. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Next madam, purple colour combination, దీనికి కూడా అంతే కాంట్రాస్ట్ పళ్ళులు and contrast blouse. 2300 madam, 2300.
2300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావాలి అనుకుంటే కనుక వెంటనే మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే. నెక్స్ట్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ కడ్డీ జార్జెట్, ప్యూర్ కడ్డీ జార్జెట్ మేడం. ఇది కూడా బుటాలు ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది. డ్రై వాష్ మేడం, ఏ శారీ తీసుకున్నా సరే డ్రై వాష్ చేయించుకోవాల్సిందే. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. శారీ కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. 2300 మేడం, 2300. కొంచెం క్లియర్గా పెట్టండి మేడం స్క్రీన్ షాట్ అయితే. 23 టిష్యూ. నేను మొన్న ఒక ఆరెంజ్ శారీ కట్టుకున్నాను గుర్తుందా? సేమ్ ఇదే శారీలో నేను ఆరెంజ్ తీసుకున్నాను. నేను 35లో తీసుకున్నానండి. మీకు 2300కి ఎంత లాస్ అంటే చాలా లాస్ ఆఫ్ పేకి ఈ శారీని అయితే క్లోజ్ చేస్తున్నాను. చాలా కాస్ట్లీ మేడం, 3500 రూపాయల శారీ, ప్యూర్ టిష్యూది, ప్యూర్ టిష్యూ జార్జెట్ అండి. కేవలం 2300 మాత్రమే. Next madam pastel colour, pastel ice green colour, silver weaving తో ప్యూర్ బనారసి ఖడ్డీ జార్జెట్, ఖడ్డీ బై ఖడ్డీవి. ఇది కూడా అంతే 2300కి క్లోజ్ చేసేస్తున్నాను. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చిద్ది. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. 2300. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బ్యూటిఫుల్ శారీ అండి, బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా అంతే, నేను ఆరెంజ్ కట్టుకున్నాను. ఈ శారీ వచ్చేటప్పటికి పెసర గ్రీన్, టిష్యూ జార్జెట్ మేడం, 2300. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా వస్తుందండి. 2300కి ఈ శారీని అయితే క్లోజ్ చేసేస్తున్నాను. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, హెవీ కడ్డీ జార్జెట్లు. చెప్పాను కదండి, కడ్డీ జార్జెట్లు, గాజీ సాటిన్ అన్నీ కూడా కాస్ట్లీ కాస్ట్లీ శారీస్ అండి. దసరాలో బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చాను. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి running blouse madam. And sari మొత్తం కూడా ఆల్ ఓవర్ హెవీ జాల్ డిజైన్ వస్తుంది. 2300కండి ఈ శారీ అయితే. నెక్స్ట్ మేడం ఇది చూడండి, గాజీ సాటిన్ 2300, 2300 ఈ శారీ కాస్ట్ కూడా. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ ఇది రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. 2300. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బ్లూ కలర్ ప్యూర్ గాజీ సాటిన్ అండి. అసలు ఈ ప్రైస్కి ఈ శారీస్ అనేది ఇంపాసిబుల్ అండి. సో కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేసి చూడండి అండి. కంపల్సరీ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఇదిగోండి 2800 శారీ, అది కూడా ఆఫర్లో పెడితే 3500 రూపాయల శారీ 2300. ఈ మొత్తం కూడా కంప్లీట్ క్లోజ్ చేస్తున్నామండి క్యాష్ అవుట్ల కోసం మాత్రమే. 1000 1500 అట్లా లాస్ అయినా కానీ నేను బ్యార్ చేసుకొని మొత్తం క్లియర్ చేసుకుంటున్నాము. ఆ క్లియరెన్స్ స్టాక్ వచ్చినప్పుడు బేళ్ళు బేళ్ళు కొంటూ ఉంటామండి మేము కూడా. 500 చీర, 100 చీర, 200 చీర అట్లా క్వాంటిటీ కొంటాం మేము స్టాక్ ఏదైనా కానీ. సో అట్లాగా 1 or 2 pieces మిగిలినయే నేను తగ్గించేస్తున్నాను. Red colour 2300. Next madam black sari, Ghazi satin heavy sari అండి.
Heavy sari madam. అసలు ఈ శారీ ఈ ప్రైస్కి అయితే రానే రాదు. 2300 మేడం, 2300కి క్లీన్ స్వీప్ ప్రైస్ అనమాట. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ మేడం, ఇక్తారా కడ్డీ జార్జెట్ 3-5లు. ఇవన్నీ కూడా 3-5లు అండి. ఎవ్రీ శారీ కూడా 3-5 శారీ మేడం. శారీ మొత్తం ఇది రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Light colour, only 2-3. Next madam, ఇది చూడండి, 2-3 ఓన్లీ, 2300. Other states will charge shipping extra అండి. సో నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. హెవీ జాల్ మేడం, ఇది చూడండి, బ్లూ కలర్. అండ్ ఈ శారీ అయితే one of the best sari అండి. 2300, it's dead loss of price madam. Clean sweep ప్రైజెస్లా చాలా మంచి పీస్ అండి. నచ్చితే మటుకు వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ రామాంగోలు, ఇవి తెలుసుగా, 2-5కి అమ్మాము, 1800కి ఇచ్చేస్తా. ఐదే ఐదు చీరలు ఉన్నాయి. దాదాపు నాలుగు బేళ్ళు ఐదు బేళ్ళ స్టాక్ వస్తే అన్నీ అమ్మగా ఒక్క ఫైవ్ పీసెస్ మాత్రమే మిగిలిన 1800కి ఇచ్చేస్తానండి. Only just 1800. Banarasi raw mango sari madam, light colour chart, dusty colour matching, 1800, 1800. Mistakes లేవు. 1800 మేడం. ఇది కూడా చూడండి, 1800. ఈ శారీ కాస్ట్ కూడా మనకి 1800 పడుతుందండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్ అయితే మాత్రం. All over sari, full of sari అండి. 1800 madam, 1800. Next madam, ఇది చూడండి, ఇది కూడా అంతే, 1800. సో మంచి పీస్ అండి, 1800కి ఇస్తున్నాను. లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ ఉంటే కంపల్సరీగా ఆర్డర్ తీసుకుంటామండి, లేకపోతేనే సోల్డ్ అవుట్ చెప్తాము. ఒకటే పీస్ అందరూ అడిగితే మేము ఏం చేయలేము. తక్కువకి ఇచ్చేటప్పుడు ఒకటే చీరని అందరూ అడుగుతూ ఉంటారు. సో ఉండవండి, అది వదిలేసి మిగిలిన ఆప్షన్స్ తీసుకోండి. మేము ఇచ్చేదే స్టాక్ క్లియర్ చేసుకోవడానికి. ఆ రేట్లకి ఇచ్చేది లాస్ పోయి ఇస్తున్నాము అంటే ఆ స్టాక్ అంతా అయిపోవడం కోసము మాత్రమే ఇస్తున్నాము. అదే పర్టికులర్గా అడగమాకండి, దయచేసి రిక్వెస్ట్. అలాగే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మా దగ్గర కొనుక్కున్న వాళ్ళు రివ్యూలు ఇస్తున్నారు. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా ఒక రివ్యూ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మీ రివ్యూ అనేది చాలా ఉపయోగపడుతుంది. It's my request అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ టు కామెంట్ అండి. అండ్ గ్రూప్ లింక్ కూడా ఇస్తున్నాము డిస్క్రిప్షన్ బాక్స్లో. గ్రూప్ లింక్, ఇన్స్టా పేజ్ కూడా ఇస్తున్నామండి. సో ఫాలో అవ్వండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.